స్వార్థము మానవులను నడిపించే అగోచర హస్తముగా ఈ ప్రపంచంలో మనం చూడటం జరుగుతుంది. స్వార్థ స్వభావము ఉండుట ద్వారానే వ్యక్తులు, ప్రాంతాలు, రాష్ట్రాలు, దేశాలు అభివృద్ధి చెందుతాయని సాధారణంగా లోకము విశ్వసించే సత్యం. అమిత స్వార్థము నష్టదాయకమని కూడా తెలియచేస్తుంది. అయితే దేవుని వాక్యము సెలవిచ్చున్నది ఏమనగా, దురాశ గర్భమును ధరించి పాపమును కని చివరికి మరణము అంటే నరకానికి తీసుకుని వెళుతుంది. స్వార్థము శృతి మించినట్లయితే ఆత్మీయ జీవితానికి, ఆత్మీయ అభివృద్ధికి, పరలోకము పొందటానికి కూడా ఆటంకంగా ఉంటుందని యేసు ప్రభువారు చేసిన బోధనలను బట్టి మనం గ్రహించవచ్చు. క్రీస్తును పోలిన నిస్వార్థమైన జీవితము క్రైస్తవులమైన మనందరికీ అవసరం. 1, సేవ చేయించుకొనుటకు కాదు, సేవ చేయటానికి అనేకుల కోసం నా ప్రాణమును ఇవ్వటానికి వచ్చానన్నాడు యేసు ప్రభువు. అంటే నిస్వార్థ సేవ అవసరం. 2, యేసు ప్రభువు చెప్పిన ఆజ్ఞలలో అతి ముఖ్యమైనది ప్రేమించుట. మొదట దేవుణ్ణి ప్రేమించాలి. రెండవదిగా నిన్ను నీవు ప్రేమించుకున్నట్టు నీ పొరుగువాణ్ణి ప్రేమించాలి. ఇది నేరుగా స్వార్థాన్ని వ్యతిరేకించటం. 3, అనుదినము తనను తాను తిరస్కరించుకొని తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడించండి అన్నాడు ప్రభువు. అంటే స్వీయమునకు చనిపోయి దేవుని కోసం నన్ను పోలి జీవించమని యేసుక్రీస్తు బోధించాడు. 4, ఇతరులు మీకు ఏమి చెయ్యాలని మీరు కోరుకుంటారో అదే వారికి చేయండి. అంటే ఇతరుల అవసరత ప్రాధాన్యత మన అవసరతలతో సమానంగా ఉండాలి అని తెలియచేశాడు. 5, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును, తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడును. అంటే స్వీయ హెచ్చింపు కన్నా వినయము తగ్గింపే ముఖ్యం. క్రైస్తవులమైన మన దృక్పథంలో ఈ లోక ఆశీర్వాదాల కన్నా పరలోకము చేరుట, పరలోక స్వాస్థ్యాన్ని పొందుటే ముఖ్యం. అందుకు ఈ లోకంలో నిస్వార్థ జీవితము ప్రభువును పోలి జీవించాలి. అందుకోసం ఆత్మస్వరూపిగా మనలో ఉన్న ప్రభు సహాయాన్ని తీసుకోవాలి. దైవిక ప్రేమ కలిగి క్రీస్తు వలె సాత్వికము, దీన మనస్సు కలిగి ఈ లోకంలో జీవిస్తూ రాకడలో ఎత్తబడినట్లుగా జీవించాలి. God bless you. Thank you.